Hello friends, welcome back to Ammu's kitchen. ఈరోజు మనం కజ్జికాయలను ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. మనం ఎంతో ఈజీగా టేస్టీగా కజ్జికాయలు చేసుకునే ప్రాసెస్ని ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా మనం ఒక హాఫ్ కేజీ మైదా పిండిని జల్లించి తీసుకోవాలి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఆ పిండిని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా మనం పిండిని మెత్తగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కొబ్బరి కుడకలు తీసుకొని దాన్ని ఈ విధంగా తురుముకోవాలి. ఎండు కొబ్బరి ఈ విధంగా తురిమి పెట్టుకోవాలి. మనకి ఎండు కొబ్బరి కంటే కొబ్బరి కుడకల నుంచి తీసిన కొబ్బరి తురుము చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. పల్లీలు వేగినాక అదే ప్యాన్లో ఒక గ్లాసు బొంబాయి రవ్వ వేసుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని బొంబాయి రవ్వని దోరగా వేయించుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు. మనకి రవ్వ వేగిపోయింది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న రవ్వని ఒక గిన్నెలో వేసుకోవాలి. అలాగే మనం తురిమి పెట్టుకున్న ఎండు కొబ్బరి తురుముని వేసుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న పల్లీలు గ్రైండ్ చేసుకొని ఆ పల్లీల పొడిని అందులో వేసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాసు షుగర్ని అందులో ఒక 4 యాలకులు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. షుగర్ పౌడర్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి, మొత్తం కలిసిపోయేలాగా. ఈ విధంగా మనం స్టఫ్ని తయారు చేసుకోవాలి. మనం స్టఫ్ ప్రిపేర్ చేసుకున్నాక ఇప్పుడు పిండిని ఒక 2 మినిట్స్ వరకు బాగా కలుపుకొని ఈ విధంగా మనం పల్చగా పూరీలాగా చేసుకోవాలి.
ఇప్పుడు అందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫ్ని ఒక 2 స్పూన్స్ వరకు వేసుకొని మనం చుట్టూ తడి చేసుకోవాలి. అంచులకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మనకి స్టఫ్ బయటికి రాకుండా మంచిగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫోర్క్ ఉంటుంది కదా, ఫోర్క్తో కూడా మనం ఈ విధంగా ప్రెస్ చేసుకోవచ్చు. మనకి మంచి కజ్జికాయలు షేప్ వస్తుంది. ఈ విధంగా మనకి వస్తుంది. మనం ఇంకో టైప్లో కూడా చేసుకోవచ్చు. మనకి కజ్జికాయలు ప్రిపేర్ చేసుకునే చెక్క ఉంటుంది కదా, దాంట్లో ఈ పూరిని పెట్టుకొని అందులో ఒక 2 స్పూన్ల పొడిని వేసుకోవాలి. ఇప్పుడు దానికి చివర్లో తడి చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి నిదానంగా. మనకి బయటికి ఎక్స్ట్రా పిండి ఉంటే దాన్ని తీసేసుకోవాలి. మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి సైడ్ ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. అప్పుడు మనకి నీట్గా కనిపిస్తుంది చూడ్డానికి. ఆ ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. ఈ టైప్లో మనం కజ్జికాయలు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకో టైప్లో కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. మనం పూరీలోకి స్టఫ్ పెట్టేసుకొని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. మనకి స్పూన్ ఉంటుంది కజ్జికాయలది, మనం ఆ స్పూన్తో మనం ఈ విధంగా కట్ చేసుకోవచ్చు. మనకి మంచి షేప్ వస్తుంది కజ్జికాయలు.
ఈ టైప్లో కూడా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఇప్పుడు మనం మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆ కజ్జికాయల్ని ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. వాటిని మనం నిదానంగా కాల్చుకోవాలి. ఈ విధంగా మనం కజ్జికాయల్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఎర్రగా కాల్చుకోవాలి. ఈ విధంగా మనం సింపుల్గా కజ్జికాయలని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఇంట్లో ఏది మనం కజ్జికాయలు వేసుకునేటప్పుడు నిదానంగా వేసుకోవాలి. ఒకటి డ్యామేజ్ అయినా మనకి ఆయిల్ మొత్తం పాడైపోతుందండి, స్టఫ్ బయటకు వచ్చేసి. అందుకే దానికి హోల్ పడకుండా నిదానంగా మనం వేసుకోవాలి. ఈ విధంగా మనం కజ్జికాయల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఎంతో ఈజీగా కజ్జికాయలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.